Welcome to City Luxettipet Daily News. ఘనంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు. తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ఆదేశాల మేరకు జననేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట మండలం తలమల గ్రామంలో మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బొప్పు సుమన్ మరియు పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రాందేవి చిన్న వెంకటేష్ల ఆధ్వర్యంలో ఆదివాసీ కుటుంబాలతో కలిసి రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు రావుల అనిల్, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గం అధ్యక్షులు నరేష్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పింగిలి రమేష్, ఆర్టీఏ జిల్లా మెంబర్ అంకతి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు కందుల మోహన్, గెడెం బొజ్జురావు, ఎల్దాపు రాము, ముస్త్రం చిత్రు, ముత్తే సుధాకర్, ఏఎంసీ డైరెక్టర్ రవీందర్ రావు, సందెల సురేష్, వేణు, దుమ్మని సత్తయ్య, తీర్థల వెంకటేష్, సాయి సుధాకర్, మధు, దండేపల్లి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు నవీన్, హాజీపూర్ మండల అధ్యక్షులు సాయి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్కడ నిమిషం సిరణ. రైట్, ఓకే.
ఇక్కడ ఇక్కడ చూడు, అందరూ చూడాలి.
కో.
మంచిర్యాల నియోజకవర్గం తలమల గ్రామంలో రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు పిల్లలతో కలిసి, స్కూల్ పిల్లలతో కలిసి జరుపుకోవడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నదో వాడి రాహుల్ గాంధీ గారి ఐడియాలజీ ఈరోజు మంచిర్యాల నియోజకవర్గంలో పెద్దలు ప్రేమ్ సాగర్ గారు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. గతంలో పనిచేసినటువంటి ప్రభుత్వాలు వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళ కార్యకర్తలు బాగుపడ్డారు, వాళ్ళ నాయకులు బాగుపడ్డారు తప్పితే నిజంగా ఈ యొక్క ప్రాంతంలో ప్రజలకు ఎలాంటి న్యాయం జరగలేని విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఆనాడు ఎన్నికల సమయంలో మేమైతే అనేక రకమైన హామీలు ఇవ్వడం జరిగిందో వాటిని నెరవేర్చడంలో భాగంగానే ఒక్కొక్కటి నెరవేర్చడం జరుగుతూ ఉంది. ఇవాళ విద్య విద్యకు వైద్యానికి పెద్దపీట వేయడం జరుగుతూ ఉంది. ఇవాళ లక్షపేట మండలంలో మొన్న పెద్ద స్కూల్ కానివ్వండి, కాలేజ్ కానీ పదకొండు కోట్లతోని మంజూరు ఏదైతే ఓపెన్ చేయడం జరిగిందో, గతంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ రాష్ట్రంలో ఆరు వస్తే దాంట్లో మనం ముఖ్యంగా మనం మంచిర్యాల తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా కార్పొరేట్ లెవెల్లో ఈ ప్రాంత ప్రజలకు వైద్యం అందించాలని చెప్పి ముఖ్యంగా పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు మంచిర్యాలలో పెద్ద హాస్పిటల్ కట్టడం జరుగుతూ ఉంది.
గతంలో పార్టీలు కానివ్వండి, బీజేపీ కానివ్వండి, టీఆర్ఎస్ కానీ ప్రజలను ఓటేసే ఓటు బ్యాంక్ యంత్రాలుగా చూస్తున్నారు తప్పితే ప్రజలకు ప్రజల కోణంలో ఆలోచన.
ఈరోజు జననాయకుడు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని గౌరవనీయులైన డిసిసి సురేఖమ్మ గారు, గౌరవ శాసనసభ్యులు, మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారి ఆదేశానుసారంగా లక్షెట్టిపేట మండలంలోని తలమల గ్రామంలో రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ భవిష్యత్ తరానికి ఆశాకిరణమైనటువంటి జననేత రాహుల్ గాంధీ గారి జన్మదినం భవిష్యత్తులో మరెన్నో వేడుకలు మేము యువత యూత్ కాంగ్రెస్ తరఫున సెలబ్రేట్ చేయాలి. ఆ అవసరం మాకున్నది. భవిష్యత్తులో తనకు ఉన్నత పదవులు అందించే విధంగా యూత్ కాంగ్రెస్ పోటీపడి మరి తనకు దేశ ప్రధాని అయ్యే ఒక భాగ్యాన్ని మా యూత్ కాంగ్రెస్ తరఫున దేశవ్యాప్తంగా మేము సంబరాలు చేసుకునే సమయం కూడా రాబోయే కాలంలో ముందున్నది. కాబట్టి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మాకు ఒకవైపు అభివృద్ధి వైపు అడుగులు ఆకాశాన్ని అంటుతుంటే, ప్రేమసాగర్ చేసే అభివృద్ధి వైపు అడుగులు ఆకాశాన్ని అంటుతుంటే, మేము యూత్ కాంగ్రెస్ చేసే కష్టాలు కూడా తనకు ఆసరగా అండగా మాకు అండగా సారుంటే ఇవన్నిటికీ బ్యాలెన్సింగ్గా దేశ భవిష్యత్తు కూడా యూత్ చేతిలో ఉన్న ఉద్దేశంతోనే ఈరోజు మాకు ప్రేమ్ సాగర్ రావు గారు మీరు యూత్ ఆధ్వర్యంలో ఇలా సెలబ్రేట్ చేయండి, తన యొక్క జన్మదిన వేడుక యువతకు ఆదర్శంగా ఉండాలి, తనలాంటి నాయకులు ఎంతోమంది యూత్ తయారు కావాలనే ఉద్దేశంతో ఒక గిరిజన ప్రాంతమైనటువంటి తలమలను ఉద్దేశించి సారు ప్రత్యేకంగా రానివ్వడం జరిగింది ఇక్కడికి. ఈ ఆదివాసీ గ్రామాలకు రాహుల్ గాంధీకి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ చాలా మంచి కమ్యూనికేషన్ ఉన్నది ఇక్కడ. అలాంటి ప్రాంతం నుంచే మన పథకాలు ఏవైతే స్టార్ట్ అయినాయో వాటిని వారితో కలిసి సెలబ్రేట్ చేసుకునే విధంగా ఈ వేడుక తయారు చేయడం జరిగింది. ఈరోజు ఈ వేడుకలో భాగంగా మా ఏదైతే రాష్ట్ర రేవంత్ అన్న ప్రభుత్వం ఏదైతే మనకు సన్నబియ్యం పంపిణీ చేసిందో ఆ సన్నబియ్యంతో చేసుకునే సామాన్యుల కుటుంబాల సంబరాల్లో కూడా మీరు పాలు పంచుకోవాలి. యూత్ కాంగ్రెస్ సైతం సీనియర్ నాయకులను కలుపుకుంటూ పోయి వారి ఆదివాసీ కుటుంబాల వేరు మీరు ఈ ఒక్కరోజు భోజనం చేయాలి. ఆ జన్మదిన వేడుకకు మీరు వారితో కలిసి చేసే భోజనమే మన సన్నబియ్యం ఇచ్చిన ఒక సంక్షేమ పథకానికి ప్రతీక అవుతుంది అనే ఉద్దేశంతోనే ఈరోజు సన్నబియ్యం ప్రోగ్రామ్ను కూడా వీళ్ళతో కలిసి భోజనం చేస్తూ రాహుల్ గాంధీ గారు ఏదో కోరుకుంటున్న ఆదివాసీ జిల్లా కళ వాళ్ళ కళ వీరితోనే వారికి అందించే విధంగా వారి యొక్క దేశ భవిష్యత్తు యొక్క ఆశయాలను కూడా యూత్ కాంగ్రెస్ అండగా ఉంటూ వారి యొక్క ధైర్యం వారి యొక్క బలం మాకు అండగా ఉంటూ మంచిర్యాల శాసనసభ్యులైనటువంటి సాగరాన్ని సపోర్ట్తోనే ఖచ్చితంగా యూత్ కాంగ్రెస్ లక్ష్మీపేట మండలం నుంచి మొదలు పెడితే కాన్స్టిట్యున్సీ మంచిర్యాల జిల్లా వరకు బలంగా తీసుకుపోయి ప్రతి ఒక్క నాయకుడు సైతం భవిష్యత్తులో దేశ ప్రధాని సీట్లో రాహుల్ గాంధీ గారిని కూర్చోబెట్టి వారి యొక్క నెక్స్ట్ భవిష్యత్తు జన్మదిన వేడుకల్లో ప్రధానిగా మేము చూస్తామని యూత్ కాంగ్రెస్ ఆశిస్తుంది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు మా ప్రీతమ నాయకులు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకల సందర్భంగా మేము లక్షెట్టిపేట మండలంలోని తలమల గ్రామంలో యూత్ కాంగ్రెస్ మా యూత్ కాంగ్రెస్ నాయకులు జిల్లా నాయకత్వం యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నా తలమల గ్రామంలోని నా గిరిజన ప్రజలందరూ వచ్చి ఇక్కడ రాహుల్ గాంధీ గారిని ఆశీర్వదించి తాను కడుపు నిండా రోజు వారు తినే సన్న బియ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యాన్ని మేము ఇక్కడ అనడం జరిగింది. అమ్మ, ఈ బియ్యం ఇంత మంచిగా ఉన్నాయి, ఈ బియ్యం మనం తినాలి, ఈ బియ్యాన్ని మనము ఎలాంటి దారులకు అమ్మ డాలర్లకు అమ్మకూడదు, డాలర్లకు అమ్మకూడదు. ప్రభుత్వం మంచి పథకాన్ని ఏర్పాటు చేసింది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు రాబోయే రోజులలో భారతదేశ ప్రధానమంత్రి కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ముఖ్యంగా నేను కూడా యూత్ కాంగ్రెస్ నాయ యూత్ కాంగ్రెస్ నుంచే నేను ఇలా జిల్లా ఆర్టీఐ నెంబర్ అవ్వడం జరిగింది. ఇలా యూత్ కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యం యూత్ కాంగ్రెస్ జిల్లా ఆధ్వర్యంలో, అదేవిధంగా మండల యూత్ కాంగ్రెస్ లక్షెట్టిపేట నుంచి ఇంత గొప్ప కార్యక్రమాలు చేపట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, జై రాహుల్ గాంధీ, జై రేవంత్.
మా మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని తలమల గ్రామంలో గౌరవనీయులు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మెంబర్ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఇలా ఘనంగా ఈ గిరిజన ప్రాంతంలో జరుపుకోవడం ఎంతో సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే భారతదేశానికి ఇలా ఎనలేని సేవ చేసినటువంటి గాంధీ గారి కుటుంబం, అటు ఇందిరాగాంధీ అయితేనేమి, రాజీవ్ గాంధీ అయితేనేమి, వీరంతా వాళ్ళ ప్రాణాలు భారతదేశానికి అర్పించినటువంటి మహానుభావులు. వారి వారసులైనటువంటి రాహుల్ గాంధీ గారు ఈరోజు భారతదేశం సుభిక్షంగా ఉండాలి, అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలన్న ఆలోచనతో భారత్ జోడో యాత్ర చేపట్టి పాదయాత్ర ద్వారా అన్ని ప్రాంతాలను చుట్టుముట్టినటువంటి యువకుడు, యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు రాబోయే రోజుల్లో భారత ప్రధానమంత్రిగా అయ్యే అవకాశాలు ఉన్నటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి అతని జన్మదిన వేడుకలను ఎలా మా కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకత్వంలో, మండల నాయకత్వంలో, యువజన నాయకత్వంలో ఇలా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా అన్ని రకాల సంక్షేమ పథకాలు ఇలా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మంచిర్యాల శాసనసభ్యులు గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో ఇలా జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి మూడు పూటల కడుపు నిండే విధంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం చేసే కార్యక్రమం తీసుకొచ్చింది. ఆ సన్న బియ్యంలో ఇలా ప్రతి గ్రామంలోని డీలర్ షాప్ నుంచి వెళ్ళి తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్కరు గతంలో గత పాలకులు ఇచ్చినటువంటి దొడ్డు బియ్యాన్ని దళారీ వ్యవస్థకు అమ్ముకొని ఎంతో కొంత వాళ్ళు వేరే రకంగా ఆ బియ్యాన్ని తప్పుదో పట్టించే విధంగా ఉండేది. కానీ ఈ రోజులలో సన్న బియ్యం తీసుకొని ఇలా మూడు పూటల కడుపు నిండా భోజనం చేసేటువంటి ఇలా రేవంత్ రెడ్డి గారు ఏదైతే తింటున్నాడో సన్న బియ్యం, అలాంటి సన్న బియ్యాన్ని ఇలా పేదవాడు తినాలనే ఆలోచన.